బంజారాలకు హిందూ ధర్మం బోధించిన సంత్ సేవాలాల్ గొప్ప సంఘ సంస్కర్తగా చరిత్రలో నిలిచారన్నారు తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో సంత్ సేవాలాల్ జయంతి కార్యక్రమంలో మంత్రి తుమ్మల పాల్గొన్నారు. సేవాలాల్ చిత్రపటానికి ఆయన నివాళులర్పించారు. జీవహింస, మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా గిరిజనులను చైతన్యపరిచిన మహనీయుడు సేవాలాల్ అని కొనియాడారు తుమ్మల. సేవాలాల్ స్ఫూర్తితో చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. సేవాలాల్ నిష్టగా ఉండి జగదాంబాదేవి ఆశీస్సులు పొంది గిరిజన దేవుడిగా మారినట్లు చరిత్ర చెబుతోందని గుర్తు చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
సంత్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాన్ని ప్రభుత్వ పరంగానే చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం. ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, ఈ బంజారా జాతి ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడ ఈ సంత్ మహారాజ్ యొక్క జయంతిని పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఆయన గారి యొక్క జీవిత చరిత్ర చూస్తే అది ఒక పెద్ద కథ. ఆ మహానుభావుడు పదిహేడవ శతాబ్దంలో పుట్టి ఈ జాతికి నేను సేవ చేయాలి, ఈ బంజారా జాతిని మేలుకొలపాలి, వీళ్ళని సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి, కాబట్టి నా జీవితం బంజారా జాతి యొక్క మేలు కోసం, మంచి కోసం నా జీవితాన్ని అర్పిస్తానని చెప్పి ఆయన ప్రతిజ్ఞ పూని మన జాతి యొక్క భవిష్యత్తు కోసం ఆయన జగదాంబాదేవికి భక్తుడిగా మారారు. భగవ జగదాంబాదేవి ఈయన గారిని పరీక్షించాలని ఆయన గారు చెప్పేది ఏంటంటే, మనం ఈ నరబలి, జంతు బలి, ఆ